హాయ్ అండి, welcome to honey fashionable. ఈరోజు నేను మీకు మగ్గం వర్క్లో కొత్త ట్రిక్ చెప్పబోతున్నానండి. అదేంటంటే మగ్గం సూదికి త్రెడ్ చుట్టడం ఎలా అని. ఈ థ్రెడ్ చుట్టడం వల్ల మగ్గం వర్క్ చాలా ఈజీగా ఉంటుంది, సూది బాగా రొటేట్ అవుతుంది. ఫింగర్స్తో రౌండ్గా రొటేట్ చేస్తూ వర్క్ అనేది చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ థ్రెడ్ని పైపింగ్ థ్రెడ్ అంటారండి. దీన్ని మనం నార్మల్ కుందన్ షాపుల్లో దొరుకుతుంది మనకి ఎక్కడైనా సరే. దీనికి గమ్ము వేస్తూ స్లోగా రౌండ్గా రొటేట్ చేస్తూ చుట్టుకోవాలండి. చూసారు కదా నేను ఎట్లా చుట్టుతున్నానో. గమ్ అనేది ఎక్కువ వేసుకోవాలి, కొంచెం కొంచెం అంటే ఆ థ్రెడ్ అనేది దగ్గర దగ్గరికి చుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. గ్యాప్ లేకుండా చుట్టాలండి, మధ్య మధ్యలో గమ్ యాడ్ చేస్తూ ఉండాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎట్లా చుడుతున్నానో. గమ్ అనేది వేసుకుంటూ దగ్గర దగ్గరగా చుట్టుకుంటూ వెళ్ళాలండి. చూసారు కదా ఎట్లా చుడుతున్నానో. లాస్ట్లో అని మూడు అనేది వేసుకోవడం చూపిస్తాను ఇప్పుడు. మూడు అనేది చాలా ఈజీ అండి. పూలు కుట్టడం వచ్చు కదా, మనం పూల దారానికి ఎట్లా మూడైతే వేస్తామో అట్లా సేమ్ అలాగే ఒక 2-3 ముళ్ళు టైట్గా లాగుతూ వేసుకోండి, మీకు అది టైట్ అయిపోతుంది. చూసారు కదా ఎలా వేసానో, పూల దారంతో ముడేసినట్టు ఉంటుందన్నమాట. లాస్ట్లో మనం కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా ఎలా వచ్చిందో. దీనివల్ల మనకు వర్క్ అనేది చాలా చాలా ఈజీగా ఉంటుందండి, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. Thank you అండి. Thanks for watching.